కొత్తపల్లె పంచాయతీ అభివృద్ధి వైఎస్ జగన్ ప్రభుత్వంలోనే సాధ్యమవుతుందని, ఏప్రిల్ పదకొండు జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్కు ఓటు వేసి ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే డాక్ట‌ర్ ఎంవి.ర‌మ‌ణారెడ్డి ఓటర్లను అభ్యర్థించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కొత్తపల్లె పంచాయతీ పరిధిలోని సుందరయ్య నగర్లో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వం నుంచి నిధులు అందకపోవడం వల్ల అభివృద్ధి జరగడం లేదన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఉన్న సన్నిహిత సంబంధాల వల్ల ఎక్కువ నిధులు పంచాయతీకి తీసుకొచ్చేందుకు వీలవుతుందన్నారు. ఎంవీఆర్ సుందరయ్య నగర్కు రాక సందర్భంగా స్థానికులు, కార్యకర్తలు పూలతో ఆయనకు ఘన స్వాగతం పలికారు.
ఉన్నారు. రెండు ఓట్లు వస్తాయి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి, వేరు వేరుగా. దాంట్లో ఫ్యాన్ గుర్తుకు, దీంట్లో ఫ్యాన్ గుర్తుకు. వీళ్ళిద్దరు పాతోళ్ళే. ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఇప్పుడున్న ఎమ్మెల్యేని, తర్వాత ఎంపీగా అవినాష్ రెడ్డి ఇప్పుడున్న. వచ్చే నెల పదకొండో తేదీ ఎలక్షన్లు జరగబోతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి అయ్యేటట్టుగా మన వంతుగా మన సహకారం ఇవ్వాలని మీ అందరినీ మరీ మరీ కోరుతున్నాను. జగన్మోహన్ రెడ్డి వస్తే పేదలకు ఎన్నో పథకాలు ఇప్పటికే ప్రకటించినారు, అవన్నీ తప్పకుండా అమలు చేస్తారు. దానివల్ల అందరికీ ప్రయోజనం కలగడమే కాకుండా ప్రత్యేకంగా మనతో ఆయనకున్న అనుబంధం వల్ల మన పంచాయతీకి కూడా ఫండ్స్ వస్తాయి. అందువల్ల ఇంకా అభివృద్ధి చేయాల్సినవి దండిగా ఉన్నాయి. ఆ అభివృద్ధి సక్రమంగా జరగాలంటే మనకు ఫండ్స్ అనేటివి కావాలా. ఇంతవరకు ప్రభుత్వం నుండి ఏ సహాయము మనకు రాకుండానే మనం ఈత వచ్చినాము. ఇప్పుడు అట్లా లేకుండా మనకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రభుత్వం నుండి సహాయం వస్తుంది. దానివల్ల అందరికీ ఉపాధి. ఉదాహరణకు మనం ఇది వరకే అనుకున్నాం, ఒక కూరగాయల మార్కెట్ మనకు స్థలం కావాల్సినంత ఉంది పంచాయతీ ఆఫీసులో, అక్కడ కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేస్తాము అని. దానికి డబ్బు కావాలా. గవర్నమెంట్ నుండి డబ్బు వచ్చిందంటే దాంట్లో ఏమిటి, కూరగాయలు అందరికీ మనకు అందుబాటులో ఉండడమే కాదు, ఇక్కడ ఉండే పల్లెలకన్నిటికీ. ఇంకోటి ఏమిటంటే యాభై అరవై మందికి ఉపాధి దొరుకుతుంది అక్కడ అమ్ముకోవడానికి, దానికి ఉంటుంది. అదే కాకుండా దానికి సంబంధించి బయట కొన్ని బంకులు పడతాయి. తర్వాత ఆటోలు తోలే వాళ్లకు నీకు సుమారుగా ఒక వంద ఆటోలకు ఏక్సా పని అనేది దొరుకుతుంది అక్కడి నుండి. ఈ విధంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ జీవనోపాధి మన వాళ్లకు కలగాలంటే ఉండేదానికంటే ఇంకా మెరుగుపడాలంటే మనం జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి అయ్యేదానికి మన వంతు ప్రయత్నం చేయాలా.